మంచిర్యాల జిల్లా చెన్నూరులో SBI బ్రాంచ్లో జరిగిన ఒక సంఘటన అచ్చం సినిమాలో ఒక సీన్లా అనిపించింది. SBI బ్యాంకులో ఆడిట్ టీం లెక్కలు చెక్ చేస్తుంటే ఒక పేజీ తిప్పేసరికి షాక్ మీద షాక్. ఖాతాలో కనిపించాల్సిన నిధులు కనిపించకపోవడంతో బ్యాంకులో పెద్ద గందరగోళం జరిగింది. మొదట ఇది ఏదో లెక్కల్లో పొరపాటు అనుకున్నారు. కానీ లెక్క కాస్త లోతుగా వెళ్ళాక నిజం బయటపడింది. బ్యాంకు నుండి మొత్తం 3 నుంచి 4 కోట్ల రూపాయలు మాయమయ్యాయి. కేవలం డబ్బు మాత్రమే కాకుండా కొంత బంగారం కూడా కనిపించలేదని తెలిసింది. దీంతో రాత్రి ఎవరైనా దొంగలు పడ్డారనే అనుమానం కూడా వచ్చింది. ఒక్కొక్కరిని విచారించగా అసలు విషయం బయటకు వచ్చింది. మొత్తం కథలో ప్రధాన పాత్రలో ఉన్నది ఎవరో తెలుసా? ఆ బ్యాంక్ క్యాషియర్ రవీందర్. ఎప్పుడు కౌంటర్ వెనుక సైలెంట్ గా కూర్చునే ఉద్యోగి సైలెంట్ గా లక్కీ భాస్కర్ సినిమా తరహాలో ఒక్కో కట్ట పక్కకు పెట్టి 4 కోట్ల వరకు సొమ్ముని తీసుకున్నాడు. కాకపోతే లక్కీ భాస్కర్ సినిమాలో డబ్బు మళ్ళీ తిరిగి సర్ది పెట్టేవాడు. ఇతను పెట్టలేకపోయాడు. సడన్ గా ఆడిట్ టీం రావడంతో దొరికిపోయాడు. ఆడిట్ టీం వస్తుందని తెలిసి కనిపించకుండా వెళ్లిపోయాడు. సిపి అంబర్ కిషోర్ చెప్పిన వివరాల ప్రకారం క్యాషియర్ పరారీలో ఉన్నాడు. డబ్బు బంగారం గల్లంతైన అంశం దర్యాప్తులో ఉంది. ప్రస్తుతం పోలీసులు సీసీటీవీ ఫుటేజీలను, రికార్డులను, ఆడిట్ నివేదికను అన్నిటినీ పరిశీలిస్తున్నారు. ప్రజలు మాత్రం తల పట్టుకుంటూ ఒకే ప్రశ్న వేస్తున్నారు. బ్యాంకులో డబ్బు పెడితే సేవ్ అని అనుకున్నాం, కానీ ఏకంగా దొంగ చేతికి తాళం ఇస్తున్నాం అనుకోలేదని అంటున్నారు.